మీకు ఎటువంటి సమస్యలున్నా స్క్రీన్ మీద కనిపించే ఫోన్ నెంబర్కి వాట్సాప్ లేదా ఫోన్ చేసి సంప్రదించండి.
ఈరోజు ఈ వీడియో ద్వారా గురువు సింహరాశిలో ఉన్నాడు. సింహరాశిలో గురువు ఉండి నాకు 16 సంవత్సరాలు గురుమహాదశ నడుస్తుంది, లేకపోతే గురుమహాదశ రాబోతుంది, ఈ 16 సంవత్సరాల గురుమహాదశ నాకు ఎలా ఉండబోతుంది అనే విషయాన్ని తెలుసుకుందాం. అయితే ఏంటంటే ఇక్కడ లగ్నంతో సంబంధం లేకుండా, ఏ లగ్నం అయినప్పటికీ కూడా స్థానంతో సంబంధం లేకుండా, 5, 7, 10 ఈ స్థానాలతో సంబంధం లేకుండా సింహరాశిలో గురువు ఉన్నాడు. ఇదే కరెక్ట్ అనమాట. స్థానంలో ఉంటే మారిపోదు, లగ్నంలో కూడా మారిపోదు. కాబట్టి గురువు సింహరాశిలో ఉంటే ఎలా ఉంటుంది 16 సంవత్సరాలు అనే విషయాన్ని తెలుసుకుందాం. గురువు సింహరాశిలో అత్యంత శుభగ్రహంగా ఉంటాడు, మంచి ఫలితాలే ఇస్తాడు. 16 సంవత్సరాలు మంచి ఫలితాలే ఇస్తాడంటే గురువులో శని వచ్చినప్పుడు మాత్రం నరకం చూపిస్తాడు. గురువులో శని అంతర్దశ వచ్చినప్పుడు మాత్రం నరకం చూపిస్తాడు. కాబట్టి ఆ అంతర్దశలో జాగ్రత్తగా ఉండాలి. ఖచ్చితంగా మనకి షుగర్ రిపోర్టు, బీపీ రిపోర్ట్లు, లేకపోతే ఏదన్నా స్కానింగ్ ఎలాగో జాతకంలో మనకి కనీసం ఉన్న ఒకరి తల్లిదండ్రులు డేట్ ఆఫ్ బర్త్ టైము రాస్తే ఏ దశ జరుగుతుంది, ఏ దశ అంతర్దశ జరుగుతుంది అనేది తెలుసుకోవడం మంచిది. ముఖ్యంగా అన్ని బాగున్న వాళ్ళు ఎలాగో తెలుసుకుంటారు. నాకు అంతా బాగుంది అనుకున్న వాళ్ళు మాత్రం ఖచ్చితంగా తెలుసుకోవాలి. ఎక్కడో ఒక 10% జాతకాలు నమ్మపోయినా కొంతమంది డైలాగులు వేస్తున్నారు, బిల్ గేట్స్ లేకపోతే ఎవరో వాళ్ళు అమెరికా ప్రెసిడెంట్లు జాతకాలు నమ్మరుగా అంటే వాళ్ళ ఆరాధనలు వాళ్ళకుంటాయి, వాళ్ళ కమ్యూనిటీని బట్టి, వాళ్ళ నేచర్ని బట్టి, వాళ్ళ ప్రజెంట్ పరిస్థితిని బట్టి వాళ్ళ దేవుడు వాళ్ళకుంటాడు అనమాట, వాళ్ళ పద్ధతులు వాళ్ళకుంటాయి. అయితే ఇక్కడికి వచ్చేసరికి మనం అసలు విషయానికి వచ్చేద్దాం. రాహుమాదశ తర్వాత గురుమహాదశ రావడం వలన గురువు ఎంత శుభగ్రహమైనప్పటికీ కూడా గురుమహాదశలో ఎంటర్ అవగానే పాజిటివ్ అనేది రాదనమాట. ఎందుకంటే రాహుమహాదశలో డ్యామేజ్ ఎక్కువ జరిగితే గురుమహాదశలో కోలుకోవడానికి టైం పడుతుంది. డ్యామేజ్ తక్కువ జరిగితే మాత్రం గురుమహాదశలో తొందరగా కోలుకునే అవకాశం ఉంటుంది. ఏది ఏమైనప్పటికీ కూడా ఈ కోలుకోవడం అనేది సింహరాశిలో గురువు ఉన్నప్పుడు అనుకున్న దానికంటే తొందరగానే అయ్యే అవకాశం ఉంటుందన్నమాట. అయితే గురువు ఎప్పుడూ కూడా కష్టపెట్టకుండా ఫలితాలు ఇస్తాడనమాట. అంటే ఏంటంటే కంఫర్ట్గా ఉంచుతాడు. ముందు గురుమహాదశ రాగానే వాళ్ళు అప్పుడు దాకా గిరగిరా తిరిగే వాళ్ళందరికీ కూడా కుర్చీలో కూర్చునే ఉద్యోగం ఇస్తాడు. జీతం ఎంత అన్నా రానివ్వండి, డబ్బులు అవన్నీ పక్కన పెట్టండి, ఫ్యాన్ తిరుగుతుంది, కుర్చీలో కూర్చుంటాం. అయితే ఏంటంటే ఎప్పుడైతే మనకు అప్పుడు దాకా లేని కంఫర్ట్ ఒక్కసారిగా వచ్చిందో ఇంకా అమ్మో ఇది ఎక్కడ పోతుందో దానికి అతుక్కుపోయి ఉంటాం అనమాట. మళ్ళీ రోడ్డు అంతా తిరగాలేమో, ఏంటంటే గతంలో రాహు ఏడిపించి ఏడిపించి ఉంటాడు కదా, తిరగాలనే భయం ఉంటుంది. అయితే ఏంటంటే అత్యాశకు పోకుండా ఆ జీతంతో సరిపెట్టేసుకుందాం అనే వాళ్ళకి గురుమహాదశ సూపర్గా ఉంటుంది, చక్కగా వెళ్ళిపోతుంది. కానీ అందరూ అలా ఉండరు కదా. ఈ రోజుల్లో పోటీ ప్రపంచం బాగా ఎదగాలి, మన ఇంటి పక్కనోడు, మన చుట్టాలు, పెద్దనాన్న కొడుకు, తమ్ముడు కొడుకు, అత్త కొడుకు ఎవడొకడు పెద్ద పెద్ద జాబులు చేస్తున్నాడు, బాగా ఎదగాలనుకున్నప్పుడు ఖచ్చితంగా ఫైట్ చేయాలి. గురుమహాదశలో ఈ ఫైట్ అనేది ఇంతవరకు మీకున్న చరిష్మా, లేకపోతే ఎక్కడికైనా స్పీడ్గా వెళ్ళిపోవడం, ఇలాంటివన్నీ తగ్గిపోతాయి అన్నమాట. ఎందుకంటే కొంచెం సుఖపడడానికి అలవాటు పడిపోయారు కదా, అమ్మో ఇంకా నేను ఆ బాధలు పడలేనురా బాబు, ఇంకా నేను తిరగలేనురా బాబు, ఇలా చెప్తూ ఉంటారు అనమాట. దానివల్ల ఏంటంటే గురుమహాదశలో ఖచ్చితంగా ఒళ్ళు వచ్చే అవకాశం ఉంటుంది కొంత. ఖచ్చితంగా అప్పటి వరకు సన్నగా ఉన్నాడికైనా సరే కొంతవరకు ఊబకాయం వచ్చే అవకాశం కూడా ఉంటుంది. అలాగే మనకు అన్నం వండుకోకపోయినా వేరే వాళ్ళు భోజనానికి పిలవడం, ఎందుకంటే తిండికి బట్టకి నివాసానికి లోటు లేకుండా గురుమహాదశ నడిచే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా మనం అనుకున్న దాన్ని సాధించడానికి చేసే ప్రయత్నాల్లో గురుమహాదశలో అత్యాశ ఏంటంటే తొందరగా అయిపోవాలనిపిస్తుంది అనమాట. నాకు తొందరగా ఒక కోటి రూపాయలు వచ్చేయాలి, లేకపోతే తొందరగా వ్యాపారంలో ఒక స్థాయికి వెళ్ళిపోవాలి, ఇలాంటి ఆలోచనలు ఉంటాయి అన్నమాట. అంతే తప్ప ప్రాక్టికల్గా వర్క్ చేసేద్దాం, దానికి సంబంధించి వాస్తవంలో బతుకుదాం, ఇంత కష్టపడాలి, అలా ఎదగాలి అనుకోవాలి తప్ప ఎవడో ఒకరో ఇద్దరు ఈజీగా సక్సెస్ అయిపోయిన వాళ్ళని చూసి ఇలాగే మనం కూడా అయిపోతాం అనుకునేది చాలా వరకు అలా అవే అవకాశం 100లో 1% ఉంటుంది, 90% తక్కువ ఉంటుంది. కాబట్టి అలా అనుకోకుండా కొంతవరకు బాగా కష్టపడి ముందుకు వెళ్తే మాత్రం గురుమహాదశలో ఒకరోజు అంటే 5 సంవత్సరాలు కావచ్చు, ఎందుకంటే 16 సంవత్సరాలు కదా, ఎన్నో కొన్ని సంవత్సరాల తర్వాత 5-6 సంవత్సరాల తర్వాత అయినా సరే మీరు అనుకున్న జీవితం మీ కష్టాన్ని బట్టి, మీరు వెళ్ళిన దారిని బట్టి, మీరు ఎన్నుకున్న మార్గాన్ని బట్టి, మీరు చేసుకునే భగవంతుడి ఆరాధనను బట్టి తప్పకుండా సింహరాశిలో గురువు ఉన్న వాళ్ళకి మంచి లైఫ్ వస్తుంది. ప్రభుత్వ ఉద్యోగం రావడానికి అవకాశం ఉంటుంది, మంచి శాలరీ వచ్చే అవకాశం ఉంటుంది, మనం అనుకున్న కోరికలు నెరవేరే అవకాశం ఉంటుంది. అది పర్సనల్ లైఫ్ పరంగా కానివ్వండి, ఎవరు కోరికలు వాళ్ళవి, ఇలా ఉండాలి అలా ఉండాలి నేనేమి నీతులు చెప్పను. ఏ కోరుకుంటే అది నెరవేరడానికి మీరు పోరాడితే ఖచ్చితంగా అది కొంతవరకు నిజమయ్యే అవకాశం ఉంటుందన్నమాట. భూములు కొనుక్కుంటారు, ఆస్తులు కొనుక్కుంటారు, అన్నీ కూడా సంపాదించుకుంటారు. బంగారం, ఒక స్థాయి, ఇల్లు కట్టుకోవడం, ఇవన్నీ కూడా గురుమహాదశలో ఉండే అవకాశం ఉంటుంది. వృత్తిపరంగా, వ్యాపార పరంగా ఏం చేసినప్పటికీ కూడా లాభాలు వస్తాయి. విదేశాలకు వెళ్ళడం, విదేశాల్లో సెటిల్ అవ్వడం, ప్రభుత్వ కాంట్రాక్టులు చేయడం, లేకపోతే ప్రభుత్వానికి సంబంధించిన లావాదేవీల్లో లాభాలు పొందడం, లేకపోతే రాజకీయంగా ఎదగడం అనేది కూడా జరిగే అవకాశం ఉంటుంది. ఎందుకంటే సింహరాశి అనగానే రాజకీయానికి సంబంధించింది కాబట్టి బాగా పోరాడిన వాళ్ళకి ఒక్కసారిగా ఎమ్మెల్యే, మినిస్టర్ ఇలా కూడా అయిపోయే అవకాశం ఉంటుంది. లేకపోతే రాజకీయంగా ప్రెసిడెంట్, లేకపోతే జడ్పీటీసీ వాళ్ళ వాళ్ళ పరిధిని బట్టి మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఇక గురువుకు సంబంధించిన 3 నక్షత్రాలు, గురువు ఈ మూడు నక్షత్రాలు ఏ నక్షత్రాల్లో ఉంటాడు సింహరాశిలో అంటే మకా నక్షత్రం, పుబ్బా నక్షత్రం, ఉత్తర నక్షత్రం. ఒకవేళ మకా నక్షత్రంలో గురువు ఉంటే మాత్రం అది కేతుకు సంబంధించిన నక్షత్రం వలన కొంతవరకు హెడ్లెస్గా డెసిషన్స్ తీసుకోవడం, మనకు మనమే జీవితాన్ని పాడు చేసుకుంటాం అన్నట్టుగా ఉంటుంది. ఒకవేళ శుక్రుడు నక్షత్రం పుబ్బా నక్షత్రంలో ఉంటే పర్లేదు, గురుమహాదశ కొంచెం బాగుంటుంది, తర్వాత ఎంటర్టైన్మెంట్ కూడా వస్తుంది, కొంత గుర్తింపు కూడా తెచ్చే అవకాశం ఉంటుంది. ఇక ఉత్తర నక్షత్రం రవి నక్షత్రంలో కూడా గురువు ఉంటే గురు మహాదశ చాలా అద్భుతంగా ఉండే అవకాశం ఉంటుంది. ఒకవేళ గురువు పాపగ్రహాలతో కలిశాడు, రాహుతో కానీ కేతుతో కానీ శనితో కానీ కలిస్తే మాత్రం కొంతవరకు గురు మహాదశకి సంబంధించిన ఇబ్బందులు పోవాలంటే గురువుకు సంబంధించిన రెమెడీలు చేసుకోవడం చాలా చాలా మంచిది. ముఖ్యంగా గురువులో శని అంతర్దశ మాత్రం చాలా టఫ్గా ఉంటుంది, చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి, చాలా డేంజర్ దశ. ఆ టైం ఎప్పుడు వస్తుందో గురుమహాదశ వచ్చిన వాళ్ళు చూసుకుని ఆ టైంలో అత్యాశకు పోకూడదు, పెద్ద పెద్ద అమౌంట్ల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. మనకు అందని అమౌంట్ విషయంలో మాత్రం తప్పకుండా జాగ్రత్తగా ఉండాలి. ఇక మిగతా దశలు అంతర్దశలన్నీ బాగానే ఉంటాయి అన్నమాట. మొత్తం మీద పాపగ్రహాలతో కలిస్తే మాత్రం కొంతవరకు గురు రెమెడీలు చేసుకుని గురువుకు సంబంధించిన రెమెడీలు చేసుకుని ముందుకు వెళ్ళాలి.